So good afternoon all of you. రాబోయే కాలానికి కాబోయే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రులకి శుభ మధ్యాహ్నం మిత్రమా. వాయిస్ క్లియర్ ఉంటే ఒక చిన్న సందేశం పంపించండి. మీకు తెలిసిన మిత్రులకి, తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో లింక్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో చాలా వరకు చాలా సందర్భాల్లో కూడా మన మిత్రులకి, మన యాప్లో ఉన్న మిత్రులకి, మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిత్రులకు కూడా తెలియపరచడం జరిగింది. రైట్ సార్, TET DSC కి సంబంధించి గత లాస్ట్ 2024లో 2025 ఈ మధ్య ఇటీవల కాలంలో ఏపీ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా విజయం సాధించినటువంటి మిత్రులు, TET లో ఎక్కువ స్కోరు 130, 135, 139 మార్క్స్ తీసుకొచ్చిన వాళ్ళు, DSC లో కూడా 87, 86, 85, 89 మార్క్స్ తీసుకొచ్చిన మిత్రులతోటి పర్ఫెక్ట్గా మాట్లాడుతూ మీకు కూడా వాళ్ళని సుపరిచితులను చేయడం జరిగింది. వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క విజయ ప్రణాళిక ఏ విధంగా కొనసాగిందనే విషయం కూడా చెప్పడం జరిగింది. రైట్ సార్, ఇంతమంది చెప్పినా కూడా ఇప్పటికీ చాలామంది మిత్రులు మళ్ళీ ఫోన్ చేస్తున్నప్పుడు, అప్పుడెప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ప్రిపరేషన్లో మ్యాక్సిమం వీలైనంత వరకు సార్ మాకు ఏమైనటువంటి బెస్ట్ బుక్స్ గురించి ఒకసారి సంప్రదించారు చెప్పండి, బెస్ట్ బుక్స్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఈ TET లో ఎక్కువ స్కోర్ రావాలి, నేను చాలా సందర్భాల్లో రాస్తున్నా కానీ క్వాలిఫై అవ్వట్లేదు, దాంతోపాటు ఎక్కువ స్కోర్ రావాలంటే ఏ తరహాలో నేను ఎక్కువ మొత్తంలో ముందుకెళ్ళాలి. రైట్ సార్, చాలామంది పీడిఎఫ్లు అవి ఇవి అని చెప్పేసి ప్రస్తావన చేస్తున్నారు. రైట్ సార్, అయితే బయటి ప్రపంచంతో పోల్చినప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి సార్, ఒకటి క్వశ్చన్ పేపర్ తయారు చేసేటటువంటి మేధావి వర్గం ఏపీలో కానీ తెలంగాణలో కానీ TET కానీ DSC కానీ క్వశ్చన్ పేపర్ తయారు చేసేటప్పుడు ఆయన సిలబస్ షీట్లో ఇచ్చిన టాపిక్స్ని కవర్ చేసుకుంటూనే క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు. ఆయన ఇచ్చినటువంటి సిలబస్ షీట్ని మనం ప్రామాణికంగా చూసినట్టయితే ఇటీవల కాలంలో ఏపీ రాష్ట్రంలో వచ్చినటువంటి TET నోటిఫికేషన్ దృష్ట్యా సిలబస్ షీట్ని గమనించినప్పుడు, గతంలో తెలంగాణలోని TET సిలబస్, DSC సిలబస్ గమనించినప్పుడు మ్యాక్సిమం సిలబస్ మొత్తం కూడా టోటల్గా కవర్ చేయబడుతున్న అంతా కూడా స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ఆధారంగా చేసుకుని కవర్ చేయబడుతుంది. సోషల్ కంటెంట్కి వచ్చేటప్పటికి స్కూల్ టెక్స్ట్ బుక్స్, జనరల్గా తెలుగు, ఇంగ్లీష్, జనరల్ గ్రామర్, సైకాలజీకి వచ్చేటప్పటికి డైట్లో ఉన్నటువంటి 2 సంవత్సరాలు, బీఎడ్లో ఉన్న 2 సంవత్సరాలు పోటీ పరీక్షల ప్రత్యేకమని చెప్పేసి మనకు సైకాలజీ ప్రతిపాదనగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ పెడగాగి, అదే మాదిరి గమనిస్తే పిఐకి సంబంధించినంత వరకు మనకు ప్రాపర్గా 4 పుస్తకాలు చదవాల్సి వస్తుంది. ఇలా టోటల్ సిలబస్ సంబంధించి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచి ఆయన క్వశ్చన్ పేపర్ తయారు చేస్తున్నాడు. అయితే ఇక్కడ బాగా గమనించాలి, ఏపీకి సంబంధించిన మిత్రులకి సైకాలజీలో ఐసీటీ ఇంక్రీజ్ అయింది, అంటే సిలబస్లో కొంత పెంచడం జరిగింది. దాంతోపాటు సోషల్ కంటెంట్కి వచ్చేటప్పటికి న్యూ 10th class text బుక్స్ని యాడ్ చేయడం జరిగింది. అదే తరహాలో సోషల్ మెథడాలజీకి వచ్చేటప్పటికి 2014 నుంచి 2025 వరకు సోషల్ మెథడాలజీలో, టీచింగ్ మెథడాలజీలో ఎలాంటి అప్డేట్స్ అయితే వచ్చాయో, రైట్ సార్, ఎందుకంటే రోజు రోజుకి టీచింగ్ అనేటువంటి మెథడాలజీ, టీచింగ్ యొక్క అంటే బోధనా పద్ధతిలో మార్పులు జరిగినవి. ఆయన మార్పులు చేశాడు కాబట్టి మార్పులకు అతీతంగా మనకు క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 2014 నుంచి 2024 వరకు 3 దఫాలుగా ఏపీ తెలంగాణలో టెక్స్ట్ బుక్స్ అనే మార్పులకు లోనైనవి. ఆ మారినటువంటి టెక్స్ట్ బుక్స్ని ప్రాపర్గా చూడాలి, తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ని. అందులో కొన్ని acts, national education policy 2020, NCF 2005, అదే మాదిరిగా APSPF 2011, ఈ తరహాలో ఉండేటటువంటి ప్రతిపాదనల యాక్ట్లు ఏవైతున్నాయో ఇవి పిఐలో ఇంక్లూడింగ్ అయి ఉంటవి విద్యా దృక్పథాలకు సంబంధించి, అకాడమీ టెక్స్ట్ బుక్లో లేదు. Right sir. ఇక రిమైనింగ్ ఐసీటీకి సంబంధించిన వరకు గమనిస్తే సైకాలజీకి సంబంధించినటువంటి ప్రతిపాదనలో ఐసీటీ అనే ఒక ప్రాథమికంగా ఒక ప్రత్యేక సబ్జెక్టుగా మనకు డైట్లో ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో ఉంటుంది. రైట్ సార్, అక్కడ నుంచి స్వీకరించాలి. ఇలా కొంత సమాచారాన్ని బయట నుంచి వేరే వేరే టెక్స్ట్ బుక్ నుంచి సేకరించి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయాలి. అది తెలుగు అకాడమీ నుండే, ఆయన అక్కడి నుండే ప్రశ్నలు అడిగే అవకాశం కలిగి ఉంటుంది. కాబట్టి గమనించండి మిత్రమా, మీ ప్రిపరేషన్లో మీరు ఏ తరహా ప్రిపేర్ అవుతున్నా, ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నా బాగా గుర్తుపెట్టుకోండి. రైట్ సార్, ఈ అకాడమీ టెక్స్ట్ బుక్స్ అనేవి ప్రామాణికం. రైట్ సార్, 6th class నుంచి 10th class వరకు ప్రాపర్గా గమనిస్తే మిత్రమా, ఇవి కంప్లీట్గా మనకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో అకాడమీ టెక్స్ట్ బుక్స్ అనేవి ప్రామాణికం. ఈ అకాడమీ టెక్స్ట్ బుక్ చూడకుండా మీరు DSCని క్రాక్ చేస్తా, TETలో ఎక్కువ స్కోర్ తీసుకొస్తా అనడం ఒక విధంగా చెప్పాలంటే బోర్డు లేనటువంటి బస్సు ఎక్కి మీరు అనుకున్న టార్గెట్ నేను రీచ్ అవుతా అనేటువంటి దాంతో సమానం అనమాట. బోర్డు లేనటువంటి బస్సు బస్ స్టాండ్లో ఉంటుంది. రైట్ సార్, అది ఎటువైపు పోదు, ఎప్పుడు పోతుందో తెలియదు. రైట్ సార్, బోర్డు ఎప్పుడు పెడతారో కూడా తెలియదు, ఆ తరహాలో ఉంటుంది. కాబట్టి టెక్స్ట్ బుక్స్ తప్పకుండా తెలుగు అకాడమీకి సంబంధించినవే చదివే ప్రయత్నం చేయాలి. అందులో వన్స్ గమనిస్తే స్కూల్స్ అసిస్టెంట్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు 6th to 10th వరకు ఎక్కువ ప్రామాణికత కలిగి ఉండాలి. థర్డ్ నుంచి 5th class వరకు ప్రాథమిక అంశాలు తెలిసి ఉండాలి. రైట్ సార్, ఇక్కడ లాస్ట్ తెలంగాణ రాష్ట్రంలో 5th class నుంచి ప్రశ్నలు వచ్చినవి. రైట్ సార్, మీరు గమనించి ఉండొచ్చు. మిశ్రమ పంటలు, అంతర్ పంటలు, బహుళ పంటలకు సంబంధించిన అంశాల దృష్ట్యా మనకు 5th class నుంచే ప్రశ్నలు అడగడం జరిగింది. ఏపీ మిత్రకు సంబంధించిన వరకు కూడా. రైట్ సార్, కాబట్టి టెక్స్ట్ బుక్స్ని 6th to 10th వరకు ప్రామాణికంగా చూడండి. ఇక్కడ మొన్న రీసెంట్గా ఏపీ మిత్రకు ఇచ్చిన TET సిలబస్ లోపల ఇంటర్ కూడా లింక్ అన్నాడు. Right sir, link to inter అన్నాడు. కాబట్టి గమనించాలి. న్యూ 10th class మాత్రం తప్పకుండా చదివి పెట్టాలి. రైట్ సార్, ఇక రిమైనింగ్ అకాడమిక్ సంబంధించినటువంటి సైకాలజీ విషయంలో రైట్ సార్ పీడిఎఫ్ల వైపు ఎక్కువ మొత్తంలో మొగ్గు చూపే ప్రయత్నం చేయొద్దు. రైట్ సార్, మ్యాక్సిమం వీలైనంత వరకు మనకు డైట్ అదే మాదిరిగా బిఎడ్లో ఉన్నటువంటి ఈ సైకాలజీని ప్రాపర్గా చదివే ప్రయత్నం చేయండి. రైట్ సార్, రెండవది ఇక్కడ ప్రీవియస్ ప్రశ్నలను ప్రాపర్గా గమనించండి మిత్రమా. సైకాలజీ సంబంధించి మన కోర్సులో మీకు 2 ఫైల్స్ ఇచ్చాం, సుమారు ఒక 400 నుంచి 500 బిట్స్ ఉంటాయి. రైట్ సార్, ఈ ప్రీవియస్ క్వశ్చన్ ఆధారంగా చేసుకుని రూపొందించిన ఆ బిట్స్ నుంచే తప్పకుండా మళ్ళీ ఒక 20 నుంచి 25 ప్రశ్నలు వస్తాయి. ఆ రెండు పీడిఎఫ్లు ప్రాపర్గా చదవండి. మీకు సూపర్ ఛాలెంజ్ కోర్సులో కానీ, కంటెంట్ కోర్సులో కానీ, టెస్ట్ సిరీస్ కోర్సులో కానీ ఆ పీడిఎఫ్ ఉంది, గమనించండి ఒకసారి. రైట్ సార్, రిమైనింగ్ అదే తరహాలో గమనిస్తే తెలుగు అదే మాదిరిగా English. Right sir, Telugu English TET సిలబస్ని పరిగణలో తీసుకున్నప్పుడు ఇక్కడ గమనించాలి మిత్రమా, జనరల్ గ్రామర్తో పాటుగా తెలుగులో 3rd class నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ని ప్రాపర్గా తీసుకోవాలి. టెక్స్ట్ బుక్ గ్రామర్ వాటిపైన ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, వాటిని ప్రాపర్గా తీసుకోవాలి, తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. రైట్ సార్, ఇంగ్లీష్కి సంబంధించి ప్రీవియస్ ప్రశ్నలతో పాటుగా ప్రీవియస్ ప్రశ్నలు ఏవైతే ఏరియాస్ కనుక మీరు పరిగణలో తీసుకున్నప్పుడు మ్యాక్సిమం ఇంగ్లీష్ అట్లో ఇట్లో అని చెప్పేసి అంటాం. రైట్ సార్, కాబట్టి ఇక్కడ గమనించాలి, ఇంగ్లీష్ సంబంధించి జనరల్ గ్రామర్ని మన Venkat sir online class యాప్లో మీకు శేఖర్ సార్ ఆధ్వర్యంలో కొన్ని కోడింగ్స్ను బేస్ చేసుకొని పర్ఫెక్ట్గా 30కి 30 సాధించేటట్టుగా తెలంగాణ మిత్రులకు English methodology, right sir, AP మిత్రులకు తెలుగు ఇంగ్లీష్ పైన పరిపూర్ణమైనటువంటి క్లాసులు తరగతులు ఉంటాయి. గమనించండి మిత్రమా, ఇక్కడ మీరు నెగ్లెక్ట్ చేసే తెలుగు ఇంగ్లీష్ని కొంతవరకు నెగ్లెక్ట్ చేయకుండా పరిగణలోకి తీసుకోండి, ప్రాపర్గా ప్రిపేర్ అవ్వండి. టెక్స్ట్ బుక్స్ మాత్రం తెలుగు అకాడమీ తప్పకుండా ఉండాలి. టీచింగ్ మెథడాలజీకి సంబంధించి ఏపీలో కానీ తెలంగాణలో కానీ 2014 పుస్తకం, 2018 పుస్తకం, 2023లో వచ్చినటువంటి impression, right sir, new impression book, right sir. ఈ మూడు పుస్తకాలు ఏవైతున్నాయో వాటికి సంబంధించిన అప్డేట్స్తో కూడుకున్నటువంటి టీచింగ్ మెథడాలజీ బుక్ను ఆధారంగా చేసుకొని మన యాప్లో శేఖర్ సార్ ఆధ్వర్యంలో, పాపన్న సార్ ఆధ్వర్యంలో కూడా కంప్లీట్గా మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్ ఆధారంగా చేసుకుని ఈ మూడింటిని కవర్ చేసుకుంటూ కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని బిట్స్ రూపంలో ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. అదే తరహాలోనే క్లాసులు నిర్వహించడం జరిగింది. మీరు ఈ మూడు పుస్తకాలు ఈ ఇయర్లో చదివిన పుస్తకాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు తెలియకపోతే మన క్లాసులు విని నోట్స్ రాసుకుంటే 100% గెట్ ఆన్ అవుతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకుని మిత్రమా, టెక్స్ట్ బుక్స్ మాత్రం తప్పకుండా చదివి పెట్టే ప్రయత్నం చేయాలి. టెక్స్ట్ బుక్స్ మిస్ చేసుకునే ప్రయత్నం చేయొద్దు. రిమైనింగ్ సో పీడిఎఫ్ల వైపు డైవర్ట్ అవ్వద్దు, రైట్ సార్. పీడిఎఫ్లు అనేవి కేవలం మీకు జస్ట్ రివిజన్ పర్పస్లో మాత్రమే యూటిలైజ్ అవుతాయి, గమనించండి, రైట్ సార్. అయితే ఇక్కడ మనం కొన్ని పీడిఎఫ్లు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్లని రేపు మళ్ళీ ప్యానల్ పైకి తీసుకొని బిఫోర్ TET ఎగ్జామ్ ముందు, DSC ఎగ్జామ్ ముందు మన Venkat sir online class app ద్వారా ఉదయం 4 నుంచి రాత్రి 11-12 గంటల వరకు ఎగ్జామ్ ముందు క్విక్ రివిజన్ చేయడం జరుగుతుంది, ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ ముందు. ఇది గమనించండి మిత్రమా, తెలంగాణ మిత్రులకి, ఏపీ మిత్రులకి. ఆ తరహాలోనే కొన్ని పీడిఎఫ్స్ రూపొందించడం జరుగుతుంది. అవి మీకు రివిజన్ కోసం యూజ్ అయ్యేటట్టుగా. కానీ టెక్స్ట్ బుక్ను ఆయన టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని నేను క్వశ్చన్ తయారు చేస్తున్నా అన్నప్పుడు మీరు తప్పకుండా టెక్స్ట్ బుక్సే ప్రాపర్గా చదవాలి. తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ చదవకుండా నేను DSC క్రాక్ చేస్తా, TET లో ఎక్కువ స్కోర్ తీసుకొస్తా అన్నది ఇంపాసిబుల్, రైట్ సార్. అనివార్యమైనటువంటి కార్యక్రమం కాబట్టి గమనించే ప్రయత్నం చేయాలి 100%. సో టెక్స్ట్ బుక్స్నే ప్రాపర్గా చదివే ప్రయత్నం చేయండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు మిత్రమా. రిమైనింగ్ అదే తరహాలో గమనించినట్లయితే ఇక ఇంకో చిన్న ప్రతిపాదన, మన Venkat sir online class యాప్లో ఇప్పుడు మనకు ఏపీ మిత్రులకి తెలంగాణ మిత్రులకి TET కు ఫీజు ఎంత ఉందయ్యా అంటే 1000 రూపీస్ ఉంది, రైట్ సార్. ఒక విధంగా గమనించాలనుకుంటే ఈ TET ఫీజుతో ఉన్నటువంటి వెసులుబాటు, TET ఎగ్జామినేషన్ పెట్టినప్పుడు వచ్చేటప్పుడు అప్లికేషన్ల ద్వారా వస్తున్నటువంటి ఈ యొక్క ఫీజును పరిగణలో తీసుకొని ఓ 2 సంవత్సరాల కాలం పాటు టీచర్లకు మళ్ళీ శాలరీస్ కేటాయించవచ్చు, ఆ స్థాయిలో ఉంటుంది, రైట్ సార్. దాంతోపాటు ఇన్ సర్వీస్ టీచర్లకి, రైట్ సార్, ఆల్రెడీ ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మిత్రులకు కూడా TET ఎగ్జామ్ పెట్టే నేపథ్యంలో సుప్రీంకోర్టు ఉత్తర్వులను ఆధారంగా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వాలు సన్నద్ధమవుతున్నవి. కాబట్టి అక్కడ ఉపాధ్యాయ వృత్తులైన మిత్రులకి, దాంతోపాటుగా ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తులు కాబోతున్న మిత్రులకి ఇద్దరికి కలిపి TET ఫీజు ఎంత అవుతుందో అంతకంటే 1 రూపాయి తక్కువగా మన Venkat sir online class యాప్లో TET ప్లస్ DSC రెండింటినీ కలగలుపుకొని కంప్లీట్ సిలబస్ పైన క్లాసులు నిర్వహిస్తూ కంప్లీట్ సిలబస్ పైన టెస్టుల నిర్వహణ, పూర్తి syllabus, TET syllabus, Telugu, English, psychology, PI, దాంతోపాటుగా టీచింగ్ మెథడాలజీ, కంప్లీట్గా 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు సోషల్ కంటెంట్, వీటన్నిటిపైన తరగతులు లైవ్ అండ్ రికార్డ్ తరగతులు నిర్వహిస్తూ వీటన్నిటిపైన చాప్టర్ వారీ ఎగ్జామ్స్ని అదే తరహాలోనే సో వీక్లీ షెడ్యూల్ను ప్రకటించుకుంటూ మీకు షెడ్యూల్ ప్రాతిపదికన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ DSCని ప్రామాణికంగా చేసుకుని రేపు DSCని పరిగణలో తీసుకొని సోషల్ కంటెంట్ టెస్ట్లకు వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తూ ఉన్నటువంటి కోర్సు మనకి సూపర్ ఛాలెంజ్ కోర్స్ అనేది కంప్లీట్ సిలబస్ పైన పూర్తి స్థాయి తరగతుల నిర్వహణ, టెస్ట్ల నిర్వహణ ఉంటుంది. ఆ కోర్స్ని ఇంతకుముందుకు 2499 ఉండే మిత్రమా, ఈ కోర్స్ ప్రైస్ మనకు Clasplus వారి యొక్క ఆధ్వర్యంలో కొంత వెసులుబాటు కల్పిస్తూ 999కే అందించడం జరుగుతుంది. అది ఆఫర్ అనేది ఒక 24 అవర్స్ వరకు మాత్రమే ఉంటుంది మిత్రమా, గమనించే ప్రయత్నం చేయండి. TET ఫీజు కంటే తక్కువ ఫీజు తోటి మీరు TET DSC సాధించాలి. రిమైనింగ్ సోషల్ అభ్యర్థులకి చాలా వరకు Venkat sir online class app తప్పకుండా వాళ్ళకు ఉపయుక్తం చేసుకునే విధంగా ఉండాలనే నిబద్ధతతోటి ఏర్పాటు చేశాం. ఈ యొక్క Venkat sir online class వ్యవస్థ అనేది ఒక ఆత్మ నిబద్ధత కలిగి ఉన్నది. ఎక్కువ మొత్తంలో మీ విజయానికి చేకూరాలనే నేపథ్యంతో పనిచేస్తున్నది. కాబట్టి మన అధ్యాపక బృందం యొక్క ఆధ్వర్యంలో, టీం ఆధ్వర్యంలో తీసుకున్న నిర్ణయం వరకు 999 వరకు మాత్రమే ఈ యొక్క ఆఫర్ అనేది 999కి కంప్లీట్ సిలబస్ పైన క్లాసులు ఉంటాయి. టెస్ట్ సిరీస్ మళ్ళీ ప్రత్యేకంగా కంప్లీట్ చూస్తే 799, కంటెంట్ కోర్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ 699. అదే తరహాలోనే ఏపీ మిత్రులకి తెలంగాణ మిత్రులకి వేరువేరుగా తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ పైన కోర్సులు ఉన్నవి. అవన్నీ కూడా తక్కువ మొత్తంలో ఉంటాయి మిత్రమా. మీకు ఏ కోర్స్ కావాలని రిసీవ్ చేసుకోండి. అన్నీ కలగలిపి ఉన్నటువంటి 999 రూపీస్తో కోర్స్ అనేది ఇంకొక 24 అవర్స్ లోపల క్లోజ్ అవుతుంది. తదుపరి తర్వాత 2499గా మారుతుంది. TET ఎగ్జామ్ రాయడం కోసం మీరు పెట్టే అప్లికేషన్ ఫీజు కంటే ఒక రూపాయి తక్కువగానే ఈ కోర్స్ మీకు అందించడం జరుగుతుంది. కేవలం సోషల్కి Venkat sir online class app పెట్టింది పేరు. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా సోషల్ మిత్రులకి మా Venkat sir online class app మా విజయంలో కీలక పాత్ర పోషించడం కోసం అండగా ఉంది, చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పేసి మీకు నమ్మకం కలిగించడం, దాంతోపాటు మీ నమ్మకాన్ని నిలబెట్టడం, మీకు అంటే మన యొక్క సోషల్ మిత్రులకి మ్యాక్సిమం వీలైనంత వరకు ఒక ఫ్యామిలీ లాగా కోఆర్డినేట్ చేసుకుంటూ పోవడమే ఈ ప్రధాన ఉద్దేశం. కాబట్టి మీరు అందరూ కూడా తెలిసిన మిత్రులు చెప్పండి, షేర్ చేయండి. టెక్స్ట్ బుక్స్ మాత్రమే ప్రాపర్గా చదివే ప్రయత్నం చేయండి. ఈరోజు ఇంగ్లీష్ లైవ్ క్లాస్ కంటిన్యూషన్ అవుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. Thank you మిత్రమా, thank you so much, ధన్యవాదాలు. Right sir, yes.